Rapido easy and quick service ఉంటుందని ప్రతి ఒక్కరూ దాన్నే చూస్ చేసుకుంటున్నారు. సో డెస్టినేషన్కి అర్లీగా వెళ్ళిపోవాలి అనే ఉద్దేశంతో. బట్ ఈ మాటన కొంతమంది డ్రైవర్స్ ఎంత అసభ్యంగా ప్రవర్తిస్తున్నారనే ఘటనలు మనం రోజు వింటూనే ఉన్నాం. అండ్ అగైన్ అలాంటి ఇన్సిడెంటే బెంగళూరులో కూడా జరిగింది. సో ఈ ఇన్సిడెంట్లో ఆ ర్యాపిడో డ్రైవర్ ఏం చేశాడంటే వెనకాల కూర్చున్న ఆ లేడీ యొక్క టైస్ని, కాళ్ళని పదే పదే ఇంటెన్షనల్గా తాకుతూ వచ్చాడట. ఎంత చెప్పినా కూడా వినకుండా పదే పదే తాకుతూ ఉండటం వల్ల ఆ అమ్మాయి ఫోన్లో ఈ వీడియోని రికార్డ్ చేసింది. సో ఆ వీడియోతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిన సంఘటన అంతా చెప్పి కంప్లైంట్ ఫైల్ చేసింది. బట్ ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే ఇలాంటి విషయాలు బయటికి చెప్పొచ్చా చెప్పకూడదా? సో ఇటువంటి క్వశ్చనే ఫస్ట్ రేజ్ అవుతుంది. ఒకవేళ చెప్తే అందరి ముందు నా విషయాన్నే బయటికి తీసుకొస్తారు అని చెప్పేసి బయటికి రావడం ఇష్టం లేని మహిళలు కొంతమంది వాళ్ళల్లో వాళ్లే దిగమింగుకుని మూవ్ ఆన్ అయిపోతూ ఉంటారు. బట్ ఈ ఇన్సిడెంట్లో ఆ మహిళ తనకు జరిగిన ఇన్సిడెంట్ని షేర్ చేసుకుంటూ ఇన్స్టాలో పోస్ట్ చేసింది. సో ఇటువంటి ఘటనలు మళ్ళీ ఏ మహిళకి కూడా జరగకూడదు అనే ఉద్దేశంతో నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను అంటూ తన ఇన్స్టా ఖాతాలో షేర్ చేసుకుంది. మీరు చెప్పండి, ఇలాంటి ఘటనలు షేర్ చేసుకోవాలా చేసుకోకూడదా?